Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనందిని అత్తవారింట్లో బాగా చూసుకోవట్లేదని అన్నట్లుగా ఇక ఇందుమతి మాట్లాడుతుంది కదా. ఇక ఆ మాటలు విన్న సింహాద్రి అయితే బాగా తాగేసి ఇక సునంద ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక సునంద ఇక అక్కడున్న సెక్యూరిటీతో బయటికి గెంటేయబోతుంది. అప్పుడే అక్కడికి పద్మమ్మ వస్తుంది. పద్మమ్మ ఇక ఏంటమ్మా మీరు మనుషులేనా ఇక అని చాలా కోపంతో ఆవేశపడుతుంది. అప్పుడే ఇక పద్మమ్మనైతే సునంద చెంప పలగొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు, తాగి నీ మొగుడు నా ఇంటికి వచ్చాడు, ఇక నువ్వేంటి ఇక మాటలు లేస్తున్నాయి అని ఇక ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే నా పెళ్ళాన్ని కొడతావా అని ఇక సింహాద్రి అయితే చాలా ఆవేశంతో సునంద పైకైతే ఇక పూలకుండి లేపేస్తాడు. అప్పుడే ఇక అక్కడ పూలకుండి లేపుతూ ఉండగా ఇక అక్కడున్న సెక్యూరిటీ సింహాద్రి తలపై బాగా గట్టిగా కొడతాడు. అప్పుడే సింహాద్రి కింద పడిపోయి తలకి గాయమవుతుంది. ఇక అప్పుడే ఆనంద ఇక సింహాద్రి పద్మమ్మల కోసం ఇక అక్కడికి వస్తుంది కదా. ఇక సింహాద్రిని చూసి చాలా బాధతో నాయనా నాయనా అని ఏడుస్తూ ఉంటుంది. పదండి నాయన మనం వెళ్ళిపోదాం అని ఇక ఆనంది ఇక సునంద చూస్తూ ఉండగా సింహాద్రి పద్మమ్మలను తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నేనేంటి ఆనందికి హెల్ప్ చేయలేకపోతున్నానేంటి అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆనంది నేను వస్తానాగు అని అంటూ ఉంటాడు. మాకు ఎవరి తోడు అవసరం లేదు అని ఇక ఆ పద్మమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రి ఆనంది అయితే అక్కడి నుంచి ఆటోలో వెళ్ళిపోతారు. ఇక ఆదిత్య మాత్రం నేనెందుకు ఆనందికి హెల్ప్ చేయలేకపోతున్నాను అని ఇక ఆనంది ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, ఆనంది ఖచ్చితంగా ఏ తప్పు చేయదు, కానీ నేను ఆనందిని ఇంకా దూరం పెట్టడం ఏంటి, అసలు నేను చేసిన తప్పేంటంటే ఆనందిని ఇంటికి రావద్దని చెప్పడమే నేను చేసిన తప్పు అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అటు సింహాద్రిని ఇక హాస్పిటల్ తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ జరిపించి ఇంటికైతే తీసుకువచ్చి ఆనంది సేవలు చేస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా నేను ఏ తప్పు చేయలేదని నేను నిర్దోషినని మా అత్తవారి ముందు నేను నిరూపించుకోవాలి. ఇక వాళ్ళు నిజంగానే నేనే తప్పు చేశానని అనుకుంటున్నారు, ఎలాగైనా ఇక నేనే తప్పు చేయలేదని నేను నిర్దోషినని నిరూపించుకోవాలి అని అనుకున్నాను. సాగర్కి ఫోన్ చేశాను, కానీ సాగర్ మాత్రం ఇంతవరకు ఫోన్ చేయలేదు అని ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇక సాగర్ అడుగుతాడు కదా ఎవరు ఫోన్ చేశారో, అమ్మాయికి ఎవరు చేశారో చెప్పమని సాగర్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. వెంటనే ఇక సాగర్ అయితే ఆనందికి ఫోన్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ ఇక మేనేజర్కి అయితే ఇస్తాడు. వెంటనే ఇక చెప్పండి మేడం, ఏం రిజల్ట్ కావాలి మీకు అని ఇక అంటూ ఉంటాడు. ఆ రోజు నేను బ్రీఫ్ కేసులో డబ్బు తీసుకుని వస్తూ ఉన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు, అసలు ఎవరు ఫోన్ చేశారు చెప్పండి సార్, ప్లీజ్ సార్ అని ఇక ఆనంది అయితే ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అతనైతే ఇక లాయర్ ఇక జ్యోతి కూతురు ఇక జడ్జి మనవరాలన్నట్టుగా ఇక మేము ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇక మేము రామని చెప్తే ఇక మేము నిజంగా చెప్తున్నానని వాళ్ళ తాతయ్య పేరు చెప్పి మరి ఇక అమ్మాయి జీవన అంట, ఆ అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది అని ఇక అతనైతే ఇక ఆనందికి చెప్తాడు. ఇక ఆనంద్ అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా నిజమే చెప్తున్నాము, ఇక ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది లాయర్ జ్యోతి వాళ్ళ కూతురు ఇక అమ్మాయి జీవన అని చెప్పగానే సరే సార్ చాలా thanks ఈ రిజల్ట్ చెప్పినందుకు అని ఇక వెంటనే ఇక ఫోన్ కట్ చేస్తుంది ఆనంది అయితే. అమ్మ జీవన, ఇదంతా నువ్వు చేసావా? దీని వెనకాల ఉంది నువ్వా జీవన? ప్రతిసారి నువ్వు నన్ను బాధ పెట్టాలనే చూసావు, కానీ నేను నిన్ను మార్చుతానని ఇక మా జ్యోతమ్మకి సూర్యంబాబులకి చెప్పాను. ఇక నిన్ను మార్చలేకపోతున్నాను, అయినా నువ్వు ఇక ప్రతిసారి నన్ను బాధ పెడుతూనే ఉన్నావు. మీ పెళ్ళికి కారణం నేనేనని ఇక జ్యోతమ్మ ముందు సూర్యంబాబు ముందు చెప్పి నాతో మాట్లాడకుండా చేశావు. ఇక ఈరోజు నన్ను ఇక బాధ పెట్టావు. ఈరోజు నేను బ్రీఫ్ కేసులో డబ్బు తీసుకోవడం చూసి ఇక నన్ను అత్తింటి వాళ్ళే అపార్థం చేసుకునేలా చేశావు. ఒకరోజు మామయ్య గారు డబ్బు నాకు బ్రీఫ్ కేసు ఇచ్చాడు, ఇక అది దాచిపెట్టాను, దాంట్లో డబ్బు కూడా తీసి ఆనంద కూడా నాపైయే వేశావు. ఇక నేను ఊరుకోలేను జీవన, ఇక నిన్ను వదిలిపెట్టను జీవన, నేను ఇప్పుడే వస్తాను, నీ గురించి తేల్చేస్తాను అని ఇక అనుకుంటూ ఇక ఆనంది అయితే వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆనందికి ఒక ఆలోచన వస్తుంది. జీవన గురించి నేను ఇంట్లో చెప్తే ఖచ్చితంగా ఇక అత్తయ్య గారు నన్ను పంపించినట్లే జీవనని బయటికి పంపించేస్తారు, జ్యోతమ్మ సూర్యంబాబులు బాధపడతారు. లేదు జీవన గురించి చెప్పకూడదు, కానీ ఏం చేయాలి అని ఇక ఎలాగైనా జీవనకైతే బుద్ధి చెప్పాలి అని ఇక అనుకుంటూ ఆనంది అయితే ఇక నేను అత్తయ్య ఇంటికి ఖచ్చితంగా వెళ్ళాలి అని ఇక మా ఇంటికి వెళ్తున్నానమ్మా, మళ్ళీ వెంటనే వస్తాను అని ఇక అంటూ ఇక ఆనంది అయితే సునంద ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక సునంద ఆనందిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఆనంది ఇలా వచ్చావేంటి, ఏమైనా పనా? చెప్పాను కదా రాత్రే మీ నాన్న వాళ్ళు ఎంత రచ్చరచ్చ చేశారో, మళ్ళీ ఎందుకు వచ్చావు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది, అత్తయ్య గారు నేను కొద్ది పని మీద వచ్చాను అని ఇక నేను జీవనతో మాట్లాడాలి అందుకే వచ్చాను అత్తయ్య గారు, ప్లీజ్ నన్ను మాట్లాడి వెళ్ళనివ్వండి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది.
ఇక ఆదిత్య అయితే ఇక వదిలేయమ్మా, ఆనంది జీవనతో మాట్లాడతా అని అంటుంది కదా, ఇది ఒక్కసారి ఆనందికి ఇక మనం ఇక ఛాన్స్ ఇద్దామమ్మా అని ఇక ఆదిత్య చెప్తాడు. అప్పుడు చైతన్య కూడా సరే అమ్మా, ఇక జీవనతో ఏదో మాట్లాడాలని అంటుంది కదా, అదే చేద్దాం పటు అని ఇక అంటూ ఉంటాడు చైతన్య కూడా. ఇక సరే ఆనంది వెళ్ళు, జీవనతో మాట్లాడేసి వెళ్ళిపో ఆనంది, నువ్వు ఈరోజు నా కుటుంబానికి చేసింది గుర్తుకు చేసుకున్నప్పుడల్లా నాకు చాలా బాధగా ఉంది, కాబట్టి నువ్వు వెళ్ళిపో తొందరగా అని ఇక సునంద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, మీరే నన్ను తీసుకొచ్చేంత వరకు, నేను నిర్దోషినని తెలిసే వరకు మీకు నేను ఇక ఇక్కడికి రానత్తయ్య గారు అని ఇక ఆనంది అయితే జీవన దగ్గరికి వెళ్తుంది. అప్పుడే జీవన అలేఖ్య ఒకే చోట ఉంటారు. ఇక జీవన అలేఖ్య ఆనందిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి ఆనంది ఎలా ఉన్నావు, ఇలా వచ్చావేంటి అని ఇక అత్తయ్య గారు బాగానే ఊరుకున్నారే అని ఇక జీవన అంటూ ఉంటుంది. నీకోసమే జీవన అని ఆనంది అనగానే జీవన అలేఖ్య ఒక్కసారే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఆనంది మాటలో ఏదో వేరుగా అనిపిస్తుంది, నా గురించి తెలిసిపోయిందా ఏంటి అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్క ఎలా ఉన్నావక్క అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే బాగానే ఉన్నాను దివ్య అని ఇక దివ్యతో ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, కుటి మా అమ్మ నాన్నలు ఎలా ఉన్నారు, మా అమ్మ నీకు కనిపించిందా, మా ఇంటి వాళ్ళు ఎలా ఉన్నారు అని జీవన ఆనందిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది ఇక సూర్యంబాబు జ్యోతమ్మలు చాలా సంతోషంగా ఉన్నారు, ఇక అక్కడ వాళ్ళంతా సంతోషంగానే ఉన్నారు. కానీ జ్యోతమ్మ నీతో మాట్లాడాలని అన్నది, అందుకే నీకు చెప్పిపోదామని నిన్ను రమ్మని చెప్పింది, అందుకనే వచ్చాను అని ఇక అనగానే జీవన ఒక్కసారే షాక్ అయిపోతుంది. మా అమ్మ నాతో మాట్లాడమా ఏంటి, మా అమ్మ మాట్లాడమేంటి అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఇక వస్తావా రావా జీవన అని అనగానే వస్తాను ఆనంది అని ఇక జీవన అయితే ఆనందితో రెడీ అయి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద ఎక్కడికి జీవన ఎక్కడికి అని అనగానే జీవనతో పనుందత్తయ్య, వెంటనే పంపించేస్తాను అని ఇక సునందకైతే చెప్తుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య చైతన్య అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి ఆనంది జీవనని తీసుకుపోవడం ఏంటి, అసలు దీని వెనకాల ఏదో కారణం ఉంది, అందుకే వదిన ఇక్కడికి వచ్చింది అని చైతన్య అనుకుంటూ వెంటనే వదినని ఫాలో అవ్వాలి. ఈ జీవన ఇక వదిన ఇద్దరు కలిసి వెళ్తున్నారు, జీవన ఏదో చేసే ఉంటుంది తెలుసుకోవాలి అని ఇక చైతన్య అయితే అనుకుంటాడు. వెంటనే ఇక జీవన ఆనంది వెళ్తూ ఉండగా వాళ్ళని ఫాలో అవుతూ ఇక చైతన్య కూడా వెళ్తాడు. ఇక జీవనని ఒక చోటకి తీసుకువెళ్ళి కారు ఆపేస్తుంది ఆనంది అయితే. అప్పుడే జీవన, కుటి ఏం చేస్తున్నావు, ఇక్కడ కారు ఆపావేంటి, అమ్మ పిలిచిందని చెప్పావు కదా, మరి ఇక్కడెందుకు ఆపావు అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ఇక్కడే నీ గురించి తేల్చేద్దామనే ఇక నేను ఆగాను జీవన, ఇక నువ్వు మారవని నాకు అర్థమైపోయింది, అందుకనే ముందు నువ్వు కార్ దిగు, నీకు చెప్తాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే జీవన కంగారు పడుతూ, ఇదేంటి ఈ కుట్టి ఇలా మాట్లాడుతుందేంటి, తనకు నిజం తెలిసిపోయిందా అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి జీవన, ఎందుకు కంగారు పడుతున్నావు, ముందు కార్ దిగు అని ఇక ఆనంది అనగానే ఇక ఇద్దరు కార్ దిగేస్తారు. అప్పుడే ఇక చైతన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఇక జీవనతో ఏదో పనుందని చెప్పింది వదిన, కానీ ఈ మధ్యలోనే కారు ఆపేసి దిగారేంటి, వినాలి అని ఇక చైతన్య చాటుగా ఉండి వింటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది, జీవన ఎందుకు నా మీద ఇంత పగ తీర్చుకోవాలని చూసావు, నేను నీకు ఏ తప్పు చేశానని ప్రతిసారి నన్ను బాధ పెట్టాలనే చూస్తున్నావు, ప్రతిసారి నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను ఇరికించాలనే చూస్తున్నావు, కానీ ఏ ఒక్కరోజు నీ గురించి నేను బయట పెట్టలేదు, కానీ ఈసారి కూడా నన్ను ఆదిత్య గారి ముందు అత్తయ్య ముందు బ్యాట్ చేశావు, ఇక అత్తయ్య గారు నన్ను ఆ ఇంట్లోకి రానివ్వనంత కోపాన్ని తెప్పించావు అని ఇక అనగానే ఇక జీవన ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టి ఏం మాట్లాడుతున్నావు, నేను అత్తయ్య గారు బాధ పెట్టేలా చేయడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. నోర్మి జీవన, నువ్వు తప్పు చేశావని నాకు తెలుసు, ఆ రోజు నేను అత్తయ్య గారు నాకు డబ్బు ఇస్తే ఇక ఆ డబ్బు తీసుకువెళ్ళి ల్యాండ్ అతనికి ఇద్దామని లోపే నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళేటట్టు చేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నాకు తెలియదు అనుకుంటున్నావా అని అనగానే జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి దీనికి ఎలా తెలిసిపోయింది అని ఇక జీవన కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి కుట్టి ఏం మాట్లాడుతున్నావు, నేను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఫోన్ చేయడం ఏంటి అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, నాకు తెలుసు జీవన, నాకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళే ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో చెప్పారు, ఇక నువ్వేనని ఇక లాయర్ జ్యోతి గారి కూతురు జీవన అని చెప్పారు, ఇక నువ్వెందుకు అబద్ధం చెప్పాలని చూస్తావు జీవన అని ఇక ఆనంది అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన షాక్ అయిపోతుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర ఇక నుండి ఈ కుట్టి మామూలుది కాదు, ఇక ఇదంతా నేనే చేశానని తెలుసుకుంది. ఈ విషయం అత్తయ్య గారికి తెలిస్తే ఇక ఆనందిని బయటికి గెంటేసినట్టే, ఇక నన్ను కూడా పంపించేశారు. ఇప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలాగైనా తప్పదు, ఈ ఆనంది కాళ్ళు పట్టుకోవాల్సిందే అని ఇక జీవన అనుకొని వెంటనే జీవన, ఆనంది నన్ను క్షమించు, నేను ఇక మరోసారి ఏ తప్పు చేయను అని ఇక అంటూ ఉంటుంది. ఎందుకు జీవన ప్రతిసారి నన్ను బాధ పెట్టాలని చూస్తావు, నేను నీ విషయంలో ఏ తప్పు చేశానని అని ఇక ఆనంది చాలా బాధతో అంటూ ఉంటుంది. ఇక మరోసారి ఎప్పుడు తప్పు చేయను ఆనంది అని ఇక కాళ్ళపై అయితే పడుతుంది జీవన. అమ్మ జీవన, నిన్ను నమ్మేట్లు లేదు, ఈరోజు మా వదినని బాధ పెట్టావు, ఇంట్లో నుంచి బయటికి గెంటేసేలా చేశావు, ఇక మా అమ్మ మా అన్నయ్య మా వదినని అపార్థం చేసుకునేలా ఈరోజు చేశావు, ఇక ఇలాంటిది మా వదిన వదిలేసినా నేనెలా వదిలేస్తాను అనుకుంటున్నావు జీవన, ఖచ్చితంగా ఈ విషయం మా అమ్మకి చెప్తాను, నిన్ను బయటికి పంపించేలా నేను చేస్తాను, వదిన నిన్ను తప్పు చేసినా కానీ నిన్ను సర్దిద్దుకుంటూ వస్తుంది. కానీ ఇక ఈరోజు తను అనుభవించిన బాధని నువ్వు కూడా అనుభవించాలి. ఎలాగైనా నేను చెప్తాను, వదిన చెప్పకపోయినా అని ఇక అంటూ వెంటనే చైతన్య ఇక ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక జీవన, మరోసారి తప్పు చేయకు జీవన, ఈ విషయం నేను అత్తయ్య దగ్గర చెప్పేదాన్ని, కానీ ఇక నన్ను పంపించినట్లే అత్తయ్య నిన్ను కూడా బయటికి పంపించేస్తుంది. ఇక నా తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో అదే విధంగా జ్యోతమ్మ సూర్యంబాబులు కూడా బాధపడతారు. కాబట్టి వాళ్ళు బాధపడడం నేను చూడలేను. అందుకనే నీ గురించి నేను నిజం చెప్పలేను, అందుకనే చెప్పడం లేదు. లేకపోతే ఇక నువ్వు ఇలానే ఉంటే, నువ్వు మారకుండా ఇలానే చేస్తే మాత్రం నేను మరోసారి ఊరుకోను అని ఇక ఆనంది అయితే వార్నింగ్ ఇస్తుంది ఇక జీవనకైతే. ఇక అమ్మ ఈ కుట్టి నిజమైతే దాచిపెడుతుంది, ఇక చెప్పదు. ఇప్పుడు మందం ఇక తనని నమ్మినట్లుగా ఇక నేను మారినట్లుగా నటిస్తాను అని ఇక సరే ఆనంది, మరోసారి తప్పు చేయను, నన్ను క్షమించు, నేను వెళ్ళొస్తాను అని ఇక జీవన అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తుంది. అప్పుడే ఇక చైతన్య అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద, ఆదిత్య, శశికాంత్, ఇక జీవన, అలేఖ్య అందరూ బయటికి వస్తారు. అప్పుడే ఏంట్రా ఏం జరిగింది, మళ్ళీ ఏం జరిగింది అని ఇక అరుస్తూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే చైతన్య, అమ్మ వదినని ముందు ఇంటికి పిలిపించండి, ఇక నుంచి వదిన ఇంట్లోనే ఉండాలి అని ఇక అంటూ ఉంటాడు. ఏంట్రా ఆనంది ఇంటికి రావడం ఏంటి, ఆనంది చేసిన తప్పు మర్చిపోయావా? ఆనంది మన కుటుంబాన్ని పరువు తీసింది, అలాంటి ఆనందిని మళ్ళీ తిరిగి ఎలా ఇంటికి రమ్మని చెప్తావు? నిన్న వాళ్ళ నాన్న వచ్చి కూడా ఏం చేశాడో చూసావు కదా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా, ఇక వదినని బయటికి పంపించి తన తల్లిగారింటికి పంపిస్తే తన వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో ఆ బాధని నీ ముందు చూపించారు, కానీ వాళ్ళు ఏ తప్పు చేయలేదమ్మా, అసలు వదిన కూడా ఏ తప్పు చేయలేదు అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. ఏంట్రా ఏ తప్పు చేయకపోవడం ఏంటి, ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక మనం మన మన కంపెనీలన్నీ మూతపడేలా చేసింది ఆనంది, ఈరోజు మన పరువు పోయేలా చేసింది, అలాంటిది ఏ తప్పు చేయలేదని అంటావేంటి అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే చైతన్య, అవునమ్మా వదిన ఏ తప్పు చేయలేదు, అసలు తప్పు చేసిన వాళ్ళు వేరే ఉన్నారు అని అనగానే ఇక సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అనగానే ఇక ఏంట్రా ఆనందికి నాకు మాత్రమే తెలిసిన ఆ డబ్బు గురించి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి మాత్రమే తెలిసిపోయింది, ఇక వేరే ఎవరు చెప్తారు అని సునంద అనగానే, ఎవరనుకుంటున్నావమ్మా, జీవన ఇదంతా చేసింది, ఇక వదినని బాధ పెట్టాలని, వదినని ఇంట్లో నుంచి పంపించేయాలని ఇదంతా జీవన చేసింది, ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది జీవన అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా ఈ విషయం ఇక ఇంతకుముందు ఆనంది వదిన ఇక్కడికి వచ్చి జీవనని తీసుకువెళ్ళింది కదా, జీవనని బయటికి తీసుకువెళ్ళి తను చేసిన తప్పుని ఇక బయట పెట్టింది, ఇక తనకి తెలిసేలా చేసింది. కానీ జీవన మాత్రం ఇక జీవన గురించి ఇంట్లో చెప్తే తన తల్లిదండ్రులు బాధపడతారని ఆ నిజాన్ని ఇక ఇంట్లో చెప్పకుండా ఇక ఇక జీవనని బయటికి నువ్వు పంపించేస్తావని తనలాగా ఇక తన తల్లిదండ్రులు బాధపడతారని ఇక వదిన ఈ విషయాన్ని మన ఇంట్లో చెప్పలేదు అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా, వదిన గొప్పతనం అలాంటిది, తప్పు చేసిన వాళ్ళని కూడా సమర్థిస్తుంది, గంతేగాని వాళ్ళని ఏమీ అనకుండా చూస్తుంది. ఈరోజు తను తప్పు చేసిన దానిలా బయటికి వెళ్ళిపోయింది, తప్పు చేసిన వాళ్ళు హాయిగా ఇంట్లో ఉంటున్నారు అని చెప్పగానే ఇదంతా చేసింది జీవనన అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవునమ్మా, ఇదంతా చేసింది జీవన, ఇక వదినకు కూడా ఈ విషయం తెలుసు, కానీ చెప్పాలంటే ఇప్పుడు నా పరిస్థితి తనకు కూడా వస్తుందని ఇక ఆలోచించి తన తల్లిదండ్రులు బాధపడకూడదని ఇదంతా చేసింది వదిన ఎవరికీ చెప్పకుండా అని ఇక చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. వెంటనే ఇక వదిన ఇప్పుడు ఏ విధంగానైతే బయట ఉందో అదే విధంగా తప్పు చేసిన వాళ్ళు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలమ్మా, వదినని ఎలాగా పంపించావో అలాగే ఈ జీవనను కూడా పంపించేయాలి అని అనగానే జీవన ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ కుట్టి ఎవరికి చెప్పనంది చైతన్యకి ఎలా తెలుసు అని ఇక అనుకుంటూ ఉంటుంది. నాకెలా తెలుసని నువ్వు అనుకుంటున్నావా జీవన, నేను నువ్వు వదిన మాట్లాడుకోవడం విన్నాను అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే ఇక చైతన్య అయితే జీవన దగ్గరికి వెళ్ళి చెంప పలగొట్టి, మా వదినని ప్రతిసారి బాధ పెడుతూనే ఉన్నావు, కానీ మా వదిన నిన్ను సమర్థిస్తూనే ఉంది, కానీ ఈసారి నేను మాత్రం క్షమించలేను జీవన, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే, మా వదిన ఎంత బాధపడిందో నువ్వు కూడా అంతకు అంత బాధపడాలి అని ఇక చైతన్య అయితే జీవనని మెడపట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక ఎందుకు చూస్తున్నారమ్మా, వెంటనే అన్నయ్య వెళ్ళి వదినని ఇంటికి తీసుకురా అని ఇక చెప్తాడు ఇక చైతన్య అయితే. ఇక చైతన్య ఇక ఆ విధంగా చెప్పగానే ఆదిత్య వెళ్ళి ఆనందిని క్షమాపణ కోరి ఇంటికైతే తీసుకువస్తాడు. ఆదిత్య గారు, ఇక మరోసారి జీవన ఏ తప్పు చేయకుండా నేను చూసుకుంటాను, కానీ జీవనని ఇంటికి పిలిపించండి. ఇక నా తల్లిదండ్రులు ఇక నేను అత్తవారి నుంచి అమ్మవారింట్లో ఉంటే ఎంత బాధపడ్డారో జీవన తల్లిదండ్రులు కూడా అలానే బాధపడతారు. లేదు, అలా బాధపడకూడదని చెప్తున్నాను ఆదిత్య గారు, ప్లీజ్ నన్ను నమ్మి ఇక జీవనని మరోసారి ఇక ఈ తప్పు చేసినప్పుడు ఎప్పటికీ ఇంట్లోకి రానివ్వకుండా చూద్దాం, కానీ ఈసారి క్షమించి జీవనని ఇంటికి తీసుకురండి అని ఇక ఆదిత్యనైతే ప్రతిమలాడుతుంది ఆనంది అయితే. మళ్ళీ తిరిగి ఇక ఆదిత్య ఆ జీవనని ఇంటికైతే తీసుకువచ్చేలా చేస్తుంది ఆనంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.